Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. మనం ఈరోజు ఈ వీడియోలో శ్వాసించడం వాయువుల వినిమయం ఇంటర్మీడియట్ జంతుశాస్త్రం ద్వితీయ సంవత్సరం అంటే సెకండ్ ఇంటర్ జువాలజీలోని శ్వాసించడం వాయువుల వినిమయంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ డిస్కస్ చేద్దామండి. ఇది పార్ట్ వన్ అండి. ఈ ముందుగా కొంచెం నార్మల్ బిట్ డిస్కస్ చేద్దాం, తర్వాత లెవెల్ త్రీ బిట్స్ కూడా డిస్కస్ చేద్దామండి. ఈ వీడియోలో కొంచెం నార్మల్ బిట్స్ అనేవి డిస్కస్ చేద్దామండి. క్లియర్ కదండి? ఫస్ట్ ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ప్రశ్న చూడండి ఒకసారి, క్రింది వాటిలో సరైన ప్రవచనాలు ఏవి అన్నారు. సరైన ప్రవచనాలు చూడండి, పురుషులలో స్వరతంతువులు పొడవుగా ఉండి లో పిచ్ వాయిస్లో వాయిస్ ఉత్పత్తి చేస్తే అన్నాడు. అంటే తక్కువ వాయిస్ని ఉత్పత్తి చేస్తే అన్నారండి. స్త్రీలలో స్వరతంతులు పొట్టిగా ఉండి లో పిచ్ వాయిస్ అన్నారండి. లో పిచ్ కాదండి, ఇది హై పిచ్ అండి. హై ఎక్కువ వాయిస్ ఉత్పత్తి చేస్తాయి కాబట్టి బి రాంగ్ అండి. నెక్స్ట్, మిథ్యా స్వరతంత్రులు ధ్వని ఉత్పత్తిలో పాత్ర వహించమన్నారు. ఇది రైట్ అండి. నిజ స్వరతంతులు మాత్రమే ధ్వనిని ఉత్పత్తి చేస్తాయి, మిథ్యా స్వరతంతులు అనేవి ధ్వని ఉత్పత్తి చేయవు అండి. ఇక్కడ చూడండి, ఏ రైట్ సి రైట్ అండి. ఏ మరియు సి అండి సరైన ప్రవచనాలు, ఏ మరియు సి. క్లియర్ కదండి? నెక్స్ట్ బిట్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దామండి. నెక్స్ట్ బిట్ చూడండి ఒకసారి, వాయునాళం ఉరక్కుహరం మధ్యలో ఏ ప్రాంతం వద్ద రెండుగా చీలి శ్వాసనాళాలను ఏర్పరుస్తుంది అన్నారు. ఇక్కడ చూడండి, మూడో ఉరక్క శేరకం, నాలుగో ఉరక్క శేరకం, ఐదో ఉరక్క శేరకం, ఆరో ఉరక్క శేరకం అన్నారు. చూడండి, ఇక్కడ మన ఛాతిలో వాయునాళం రెండు నాళాలుగా చీలిపోతుందండి. వాటినే ప్రాథమిక శ్వాసనాళాలు అంటారు. అవి మళ్ళీ ద్వితీయ శ్వాసనాళాలు, తర్వాత తృతీయ శ్వాసనాళాలు, తర్వాత ప్రాథమిక శ్వాసనాళిక, ద్వితీయ శ్వాసనాళిక, తృతీయ శ్వాసనాళికగా మారి వాయుగుణంలోకి తెరుచుకుంటాయండి. అయితే ఇక్కడ వాయునాళం ఉరక్కుహర మధ్యలో ఏ కశేరుకం దగ్గర అంటే ఐదో ఉరక్కశేరుకం దగ్గర ఇక్కడ ఐదవ ఉరక్కశేరుకం ఉంటుందండి. ఆ ప్రాంతంలో రెండుగా చీలిపోతుంది, చీలిపోయి ఒక్కొక్క ఊపిరితిత్తులోకి వెళ్తుంది. కాబట్టి ఇక్కడ ఈ సి ఇది రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి? నెక్స్ట్ బిట్ ఒకసారి అబ్జర్వ్ చేద్దామండి. జతపరచమన్నారు చూడండి, కేసరదండం, ఉరోస్థి, పర్సుకలు, విభాజక పటలం. అటువైపు చూడండి, ఉరక్కుహర పార్శ్వభాగం, ఉరక్కుహరం ఉదర భాగం, ఉరక్కుహర పృష్ఠ భాగం, ఉరక్కుహరం క్రింది భాగం అన్నారు. ఏది ఎక్కడ ఉంటుంది అనేదండి చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. చూడండి, ఫస్ట్ కసేరు దండం అన్నారండి. కసేరు దండం ఉరక్కుహర పృష్ఠ భాగంలో ఉంటుంది, వెనుక భాగంలో ఉంటుందండి. ఇది సి అండి. నెక్స్ట్ ఉరోస్థి అండి. చూడండి, ఉరోస్థి, ఉరోస్థి అంటే ముందు భాగం ఉంటుంది కాబట్టి ఉరక్కుహర ఉదర భాగం అండి, బి అండి.
నెక్స్ట్ పర్సుకలు, పర్సుకలు అనేవి ఉరక్కుహర పార్శ్వ భాగాలు ఉంటాయి, ఇవే ప్రక్కటెముకలు అండి, ఏ. నెక్స్ట్ విభాజక పటలం ఈ ఉరక్కుహరం క్రింది భాగం ఉంటుంది కాబట్టి ఇది డి అండి. సిబిఏడి రైట్ అండి, సిబిఏడి చూడండి బి, బి అనేది రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి చూడండి. ఉచ్ఛ్వాసములో ఉరక్కుహర ఘనపరిమాణం పెరుగుతుందన్నారు, ఉచ్ఛ్వాసములో విభాజక పట్ల కండరాలు సంకోచిస్తాయి అన్నారు. ఇక్కడ ఉచ్ఛ్వాస సమయాలలో ఉరక్కుహర ఘనపరిమాణం పెరిగి ఊపిరితిత్తుల లోపల అంతరపీడనం అనేది తగ్గుతుందండి. ఫలితంగా వాయువులు లోపలికి వెళ్తాయి. మరి అలా తగ్గినప్పుడు విభాజక పట్ల కండరాలు సంకోచిస్తాయి. ఇది కూడా రైట్ అండి, చాలా ఇంపార్టెంట్ అండి. ఉచ్ఛ్వాసములో విభాజక పట్ల కండరాలు సంకోచిస్తాయి, ఉచ్ఛ్వాసంలో ఉరక్కుహర ఘనపరిమాణం పెరుగుతుంది. ఇలాగ సంకోచించడం వల్ల పెరుగుతుంది కాబట్టి ఏఆర్ రెండు సరైనవి, ఏకేఆర్ సరైన వివరణ అండి. ఫస్ట్ ఏ అనేది రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేద్దామండి. ఉచ్ఛ్వాస నిలువ ఘన పరిమాణం సుమారు అన్నారు. చాలా మంచి బిట్ అండి. బలవంతముగా ఉచ్ఛ్వాసం జరిగినప్పుడు, బలవంతముగా గాలి పీల్చినప్పుడు టైడల్ వాల్యూమ్ కంటే, టైడల్ వాల్యూమ్ అండి, టైడల్ వాల్యూమ్ అంటే మన ఉచ్ఛ్వాసం ద్వారా తీసుకునే గాలి, నిశ్వాసం ద్వారా విడిచిపెట్టే గాలి అనేది tidal volume five hundred millilitre ఉంటుంది. బలవంతముగా మనం ఉచ్ఛ్వాసం జరిపినప్పుడు టైడల్ వాల్యూమ్ కంటే ఎక్కువగా పీల్చే గాలి ఘన పరిమాణాన్నే ఉచ్ఛ్వాస నిలువ ఘన పరిమాణం అంటారు. ఇది రెండు వేల ఐదు వందల మిల్లీ లీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల మిల్లీ లీటర్లు ఉంటుందండి. టెక్స్ట్ బుక్ డైరెక్ట్ లైన్ ఇది. ఓకే కదండి, ఇది బి రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ ప్రశ్న చూడండి. క్లోరైడ్ షిఫ్ట్, క్లోరైడ్ విస్థాపనం లేదా హాంబర్గర్ దృగ్విషయం అంటారండి దీన్ని. అయితే ఇక్కడ అనగానే ఏమన్నారు, ప్లాస్మా ఆర్బీసీల మధ్య క్లోరైడ్ బైకార్బోనేట్ వినిమయం. ఫస్ట్దే రైట్ అండి, ఇచ్చాడు. ప్లాస్మా రెడ్ బ్లడ్ ఎర్ర రక్త కణాల మధ్య క్లోరైడ్ బైకార్బోనేట్ల వినిమయాన్నే క్లోరైడ్ షిఫ్ట్ అంటారు. ఇవేవి కాదండి, మరి చదవవసరం లేదు. చూడండి, క్లోరైడ్ బైకార్బోనేట్ వినిమయం ప్లాస్మా ఆర్బీసీల మధ్య జరుగుతుంది, దాన్ని క్లోరైడ్ షిఫ్ట్ లేదా హాంబర్గర్ దృగ్విషయం అంటారండి. నెక్స్ట్ ప్రశ్న చూడండి ఒక్కసారి. మానవునిలో శ్వాస వ్యవస్థ క్రమం ఏ విధంగా వాయువులు లోపలికి వెళ్తాయంట ఇక్కడ కొన్ని ఇచ్చారండి, చూద్దాం ఒకసారి మనం. అయితే మానవుని శ్వాస వ్యవస్థల భాగాలు చూడండి. ఒకటి నాసికా రంధ్రాలు, అవే బాహ్య నాసికా రంధ్రాలు, అంతర్నాసికా రంధ్రాలు అండి. తరువాత చూడండి నాసికా కుహరం, నాసికా కుహరాలు అండి. తరువాత గ్రసని అండి, తర్వాత గ్రసని, గ్రసని తరువాత స్వరపేటిక అండి, స్వరపేటిక తర్వాత వాయునాళం, వాయునాళము తర్వాత శ్వాసనాళం, శ్వాసనాళము తరువాత శ్వాసనాళికలు, చిట్ట చివరగా వాయుగోని అండి. ఇది లైన్ అండి. ఇక్కడ చూడండి, మనకి నాసికా కుహరం వాయుగోని అన్నారు, ఇది రాంగ్ అండి. నాసికా కుహరం ఓకే, స్వరపేటిక రైట్, శ్వాసనాళం వాయుగోని అన్నాడు, ఇది రైట్ అవడానికి ఛాన్స్ ఉంది, తర్వాత చూద్దాం. వాయునాళం నాసికా కుహరం కాదండి, ఇక్కడ నాసికా కుహరం ఇది కాదండి, కాబట్టి బి రైట్ ఆన్సర్ అండి. మధ్యలో కొన్ని వర్డ్స్ మిస్ అయినా ఆ లైన్ మనం చూసుకోవాలండి. ఇక్కడ B right answer. Next question చూడండి, క్రింది వానిలో వాయురహిత శ్వాసక్రియ చూపని కణాలు అన్నారు. వాయురహిత శ్వాసక్రియ అండి, చూపని కణాలు ఈస్టుల్లో వాయురహిత శ్వాసక్రియ జరిగి ఇథనాల్ లేదా ఇథైల్ ఆల్కహాల్ ఏర్పడుతుందండి. బ్యాక్టీరియాలో వాయురహిత శ్వాసక్రియ జరిగి లాక్టిక్ ఆమ్లము మరియు శక్తి ఏర్పడుతుంది. కాన్సెప్ట్ చూడండి, ఇక్కడైతే లాక్టిక్ ఆమ్లము, అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్, అదేవిధముగా శక్తి ఏర్పడుతుందండి. ఇక్కడ కూడా లాక్టిక్ ఆమ్లము శక్తి ఏర్పడుతుంది. శైవలాల్లో వాయు సహిత శ్వాసక్రియ జరుగుతుందండి, కాబట్టి కల్ చూపని కణాలు శైవలం రైట్ అండి. ఇక్కడ కండర కణాల్లో కూడా వాయురహిత శ్వాసక్రియ జరిగి లాక్టిక్ ఆమ్లం శక్తి ఏర్పడుతుంది. మనం తీవ్ర వ్యాయామం చేసినప్పుడు కానీ, మనం పరిగెడుతున్నప్పుడు కానీ, అధిక ఒత్తిడికి గురైనప్పుడు కానీ, అధిక ఒత్తిడి అంటే వ్యాయామం చేసినప్పుడు అండి, మన కండర కణాలకు ఆక్సిజన్ అందక వాయురహిత శ్వాసక్రియ జరిగి లాక్టిక్ ఆమ్లం శక్తి ఏర్పడుతుంది. కాబట్టి ఆన్సర్ సి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వానిలో సరళ వ్యాపన పద్ధతిలో శరీర ఉపరితలం ద్వారా వాయువుల వినిమయం చూపని అకశేరుక వర్గం అన్నారండి. చూద్దామండి, సరళ వ్యాపన పద్ధతిలో అంటే అధిక గాఢత నుంచి అల్ప గాఢతకు ఇక్కడ పదార్థాలని వినిమయం జరగాలండి. ప్లాటే హెల్మింతీస్లో వ్యాపన పద్ధతి, సీలెంటరేటాలో వ్యాపన పద్ధతి, ప్రోటోజోవాలో వ్యాపన పద్ధతి. కానీ ఆర్థ్రోపోడాలో వాయు వినిమయం శ్వాసనాళాలు లేదా వాయునాళాల ద్వారా జరుగుతుందండి. కాబట్టి సి అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ అండి ఈ ప్రశ్నకు. నెక్స్ట్ ప్రశ్న అండి, మానవ స్వరపేటిక నిర్మాణంలో ఉన్న అద్వంద్వ మృదులాస్థిని గుర్తించుము అన్నారండి. అద్వంద్వ మృదులాస్థిని గుర్తించుము అన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మానవ స్వరపేటికలో మృదులాస్తులు ఉంటారండి. అవి అద్వంద్వ మృదులాస్తులు, ద్వంద్వ మృదులాస్తులు రెండు రకాలండి. అద్వంద్వ, ద్వంద్వ. అద్వంద్వ మృదులాస్తులు ఎవరంటే ఇక్కడ థైరాయిడ్ ఒకటండి, థైరాయిడ్ మృదులాస్థి, అదేవిధంగా క్రికాయిడ్ మృదులాస్థి, క్రికాయిడ్. కరెక్ట్ వినండి, బిట్టు కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. అదే విధముగా ఉపజీవిక కొండనాలుక అండి, ఇవన్నీ కూడా అద్వంద్వ మృదులాస్తులు అండి. ద్వంద్వ జతలుగా ఉండే మృదులాస్తులు ఎవరంటే ఎక్కడ ఉందో వాళ్ళు చూడండి, ఎరిటినాయిడ్ మృదులాస్థి, కార్నిక్యులేట్ మృదులాస్థి, క్యూనిఫామ్ మృదులాస్థి అండి. అక్కడ అద్వంద్వ గుర్తించమన్నాడు కాబట్టి క్రికాయిడ్ రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి? కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, కొద్దిగా వెరైటీగా ఉంటుందండి బిట్లు. చూడండి వెరైటీగా ఉంది ఇక్కడ. మానవ స్వరపేటిక నిర్మాణంలో రిమాగ్లాటిడిస్ మంచి బిట్ అండి ఇది. రిమాగ్లాటిడిస్ అని ఖాళీ అనే ఖాళీ ప్రదేశం వీటి మధ్యలో ఉంటుంది అన్నాడు. మానవులు నిజ స్వరతంత్రులు ఉంటాయండి. ఆ నిజ స్వరతంత్రులకు నిజ స్వరతంత్రులకు ఎరిటినాయిడ్ ఎరిటినాయిడ్ అనే ద్వంద్వ మృదులాస్థికి మధ్యలో ఒక చిన్న ఖాళీ ప్రదేశం ఉంటుంది, దాన్నే రిమాగ్లాటిడిస్ అంటారండి. కాబట్టి నిజ స్వరతంత్రులు ఎరిటినాయిడ్ మృదులాస్థి మధ్యలో ఉంటుంది కాబట్టి సి రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి? నెక్స్ట్ బిట్టు ఒకసారి చూడండి. ఉచ్ఛ్వాస ప్రక్రియను ఈ క్రింది పరిస్థితుల్లో అనుకూలిస్తే అన్నారు. వెరైటీగా ఉంది బిట్టు చూడండి. పుపుస అంతరపీడనం వాతావరణ పీడనం కంటే పెరిగినప్పుడు, పుపుస అంతరపీడనం వాతావరణ పీడనం కంటే తగ్గినప్పుడు, పుపుస అంతరపీడనం వాతావరణ పీడనం సమానమైనప్పుడు, పుపుస అంతరపీడనం మరియు వాతావరణం రెండు తగ్గినప్పుడు అన్నారు. చూడండి ఒక్కసారి ఉచ్ఛ్వాసం అన్నాడు. ఉచ్ఛ్వాస ప్రక్రియలో ఉరక్కుహర ఘనపరిమాణం పెరుగుతుందండి. ఉరక్కుహర ఘనపరిమాణం పెరుగును. అలాంటప్పుడు ఊపిరితిత్తుల లోపల పీడనం అంటే అంతరపీడనం అండి. పుపుస అంతరపీడనం అంటారు దానికే. ఊపిరితిత్తుల లోపల అంతరపీడనం అనేది తగ్గుతుందండి. తగ్గుతుంది కాబట్టి బయట వాతావరణ పీడనం కంటే ఊపిరితిత్తుల లోపల పుపుస అంతరపీడనం తగ్గినప్పుడు వాయువులు అధిక పీడనం నుంచి అల్ప పీడనంకి వస్తాయి కాబట్టి వాయువు లోపలికి ప్రవేశిస్తుంది. అలాంటప్పుడు ఉరక్కుహర ఘన పరిమాణం పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ పుపుస అంతరపీడనం వాతావరణ పీడనం కంటే తగ్గినప్పుడు రైట్ ఆన్సర్ అండి. ఇక్కడ బి అనేది right answer. Very very important bits అండి ఇవి. నెక్స్ట్ చూడండి, సాధారణ నిశ్వాసం తరువాత ఊపిరితిత్తుల్లో మిగిలి ఉన్న గాలి ఘనపరిమాణం సింపుల్ బిట్ అండి, క్రియాత్మక అవశేష సామర్థ్యం. సాధారణ నిశ్వాసం తర్వాత ఊపిరితిత్తులు మిగిలిపోయింది అనుకోండి, క్రియాత్మక అవశేష సామర్థ్యం. ఈ ఈ సామర్థ్యం అన్నిటి కోసం వీటి వాల్యూస్ అన్నీ కూడా నేను యూట్యూబ్లో వీడియో పెట్టున్నానండి, అందరూ క్లియర్గా చూడండి. ఈ ఒక్క దీనికోసం ఇప్పుడు వివరిస్తే కనీసం హాఫ్ అన్ అవర్ అవుతుందండి. వీటన్నిటి కోసం NARESH BIOSCIENCE YouTube ఛానల్లో శ్వాస ఘన పరిమాణాలు సామర్థ్యం వీడియో ఉంది, వీక్షించండి ఒకసారి. నెక్స్ట్ అండి, C six H twelve O six నార్మల్గా పైకి వెళ్ళిందండి. నార్మల్గా C six H twelve O six six O two gives rise to six O two plus dash ముప్పై ఆరు ఏటీపీలు అన్నారండి. చూడండి సింపుల్ బిట్ ఇది, six O two plus six H two అండి. చిన్న బిట్ అండి, నార్మల్గా ఇచ్చాను, కొంతమంది తెలుస్తుందో లేదని. సిక్స్ హెచ్ టూ ఎక్కడ ఉంది అది రైట్ అండి. ఫస్ట్ ఆన్సర్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి? మీరు బిట్లు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. మరి ఇలాంటి Intermediate first year, second year botany, zoology అన్నీ మనం బిట్లు చేద్దామండి. మీకు NARESH BIOSCIENCE యాప్లో ఎస్ఏ బయాలజీ టెస్ట్ సిరీస్ అనేది చూడండి, ఇక్కడ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి నేను అందుబాటులో ఉంచానండి. సుమారు పద్దెనిమిది వందలకు పైగా టెస్టులు, సుమారు తొమ్మిది వేలు బిట్లతో ఐదు అటెంప్ట్స్ అండి ఇచ్చాను నేను. చాలామంది సార్ సింగిల్ అటెంప్ట్ ఉంది అంటున్నారు. నేను యాప్లో గుర్తుపెట్టుకోండి, attempt one, attempt two, attempt three, attempt four అనే ఒక ఫోల్డర్లు ఇచ్చానండి. అంటే ఇందులో అప్లోడ్ చేసిన బిట్టే మళ్ళీ నేను అప్లోడ్ చేశాను. ఆ విధంగా మీరు ఐదు సార్లు, నాలుగు ఒక మామూలుగా ఇచ్చానండి, ఐదు సార్లు అటెంప్ట్ చేయొచ్చండి, సింగిల్ అటెంప్ట్ కాదు, గమనించండి. నెక్స్ట్ చూడండి, ఎస్ఏ బయాలజీ కోర్సు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు బాటనీ, జువాలజీ మొత్తం కవర్ చేస్తూ టెక్స్ట్ బుక్లో ప్రతి అంశం కవర్ చేస్తూ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందుబాటులో ఉంచాను. ఏపీ ఎస్జిటి బయాలజీ అండి, ఎస్జిటి కూడా ఎనిమిది బిట్లు వస్తాయండి. ఎస్జిటికి బయాలజీ గుర్తుపెట్టుకోండి, ఎనిమిది బిట్లకు థర్డ్ థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మొత్తం new syllabus, tenth new syllabus కూడా ఛాలెంజ్ చేసి మరి చెప్పున్నానండి, ప్రతి లైన్ కవర్ చేస్తూ. చాలామంది టెస్ట్ టెన్త్ క్లాస్ న్యూ సిలబస్లో అసలు మ్యాటర్ లేదు అంటున్నారు, చాలా మ్యాటర్ ఉంది, ఒకసారి చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా తెలంగాణ కోర్సులు కూడా NARESH BIOSCIENCE యాప్లు అందుబాటులో ఉన్నాయండి. తెలంగాణ ఎస్ఏ బయాలజీ మూడు తొంభై తొమ్మిది, Telangana S A biology test series మూడు తొంభై తొమ్మిది, టీజీ తెలంగాణ ఎస్జిటి బయాలజీ తొంభై తొమ్మిది, ఆల్ కాంపిటేటివ్ బయాలజీ కూడా తొంభై తొమ్మిది రూపాయలకు NARESH BIOSCIENCE యాప్లో ఉన్నాయి. మీ NARESH BIOSCIENCE YouTube ఛానల్లో ఏదైనా ఒక ఇంటర్మీడియట్ లెసన్ కానీ టెన్త్ లెసన్ కానీ చూసి పక్క టెక్స్ట్ బుక్ పెట్టుకొని చూడండి. ప్రతి లైన్ అర్థమయ్యే విధంగా ఉంటేనే ప్లే స్టోర్లోకి వెళ్ళి NARESH BIOSCIENCE app download చేసుకొని అతి తక్కువ ధరకే వీడియోస్ పర్చేజ్ చేసుకోగలరు. ఎల్లప్పుడూ మీ అందరి విజయాన్ని ఆకాంక్షించే మీ Amar Raja Naresh sir. Thank you.